ఏవే అదిగో నీ పక్కన ఉన్నాడు.
అసలు అక్కడ మంట రావట్లా.
ఫైర్ పోయింది యువతలో, ఫైర్ పోయింది ఆడ, ఫైర్ పోయింది.
డీజిల్ పెట్రోల్ పెట్రోల్ పోతే ఎగిరించారు.
ఏ పెట్రోల్ కిరోసిన్ తేవాలి, డీజిల్
వీడు మళ్ళీ సాయ ఖాళీ ఏం చెబుతాడు? వాళ్ళు పెట్రోల్ తెస్తాను, పెట్రోల్ ఎందుకు తెచ్చాను ఎగబడుతున్నారు.
అవునా?
డీజిల్ తెస్తానే ఇదంటారు. నువ్వేం కిరణాలు తేవాలి.
కాదు, ముందు కట్టెల మీద పెట్రోల్ పోయాలి తర్వాత డీజిల్ మొత్తం పోయాలి.
అవును, కట్టెల మీద పెట్టాలి.
మా బావ కట్టి అయితే బాయ్ స్లోగన్ ఏంది?
Down down Y S Jaganmohan Reddy, down down Y S Jaganmohan Reddy,
slogan ఇవ్వండి.
Down down.
down down Y S Jaganmohan Reddy.
వెనక్కి రండి,
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి. వర్ధిల్లాలి. జాబ్ క్యాలెండర్ ఇవ్వలేని ముఖ్యమంత్రి వెంటనే, యువతకు జాబ్ క్యాలెండర్ ఇవ్వలేని ముఖ్యమంత్రి వెంటనే, యువతకు జాబ్ క్యాలెండర్ ఇవ్వలేని ముఖ్యమంత్రి వెంటనే, ఏపీ యువతను మోసం చేసిన ముఖ్యమంత్రి వెంటనే. నాలుగేళ్లు నాలుగు నెలలు గడిచిన యువతకు జాబ్ క్యాలెండర్ ఇస్తారని కూడా హామీ ఇచ్చిన మోసం చేసిన ముఖ్యమంత్రి వెంటనే.
సైకో పోవాలి, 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 సైకో పోవాలి.
సైకిల్ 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 రావాలి.
Bye bye Y S Jagan Reddy, bye bye Y S Jagan Reddy.
Bye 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 bye. Hello A P, hello A P, hello A P, hello A P, hello A P. రాష్ట్రంలో రెండు రెండు పాయింట్ ముప్పై లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానని మోసం చేసిన ముఖ్యమంత్రి వెంటనే. రాష్ట్రంలో రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలను ఖాళీలు భర్తీ చేస్తానని ముఖ్యమంత్రి వెంటనే. రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తానన్న ముఖ్యమంత్రి వెంటనే.